మన అసభ్య సమాజంలో ఎన్నెన్నో ఘోరాలు అవుతున్నాయి కానీ గిసొంటి ఘోరం ఎన్నడు కాలే. దాగుడు మూతలు ఆడదామని అత్తకండ్ల గంతలు కట్టి అత్తనే పెట్రోల్ పోసి కాలబెట్టింది ఓ ఉత్తమురాలైన కోడలు గారు. అత్తను చంపుడు ఎట్లా అని ఆన్లైన్లో ఐడియాల కోసం వెతికి మరీ వడియాలు తిన్నంత అలకగా ఆ అత్త ప్రాణం తీసిందంటే కోడలు ఎంత యమకింకరినైందో చూడురి. పోలీసోళ్ళు కోడలు గూగుల్ హిస్టరీలో చూస్తే ఇంట్లోనే ఈజీగా చంపడం ఎలా అని ఉన్నది చూసి గుడ్లు తేలేసిరట. ఇక అట్లా ఆన్లైన్లో థియరీలు చదివి ఆఫ్లైన్లో ప్రాక్టికల్స్ చేసి అత్తను లేకుండా చేసింది కోడలు. ఈ సంగతి తెలవంగానే డ్యూటీ నుంచి ఇంటికి ఊరికొచ్చిన కొడుకు ఆయన భార్య చేసిన పని చూసి ఆయన గుండెకు వక్కలైనట్టు అయిపోయింది. తల్లిని చంపిన భార్య మీద పోలీసులకు ఫిర్యాదు ఇచ్చిండు. ఇక విశాఖపట్నం వేపగుంట అప్పన్నపాలెం కాడైంది ముచ్చట. ఈ అత్తగోడలు ఇద్దరికి శానొద్దుల సంధి పడతలేదట. ఊకూక లొలి పెట్టుకుంటూ ఉండేదట. అత్తను ఎట్లయినా ఇంట్లోకెళ్ళి లేకుండా చేయాలని పెద్ద స్కెచ్ చేసింది. నాయనమ్మతోటి దాగుడు మూతలు ఆడుకోర్రా పిల్లలు అని చెప్పి పిల్లలకు చెప్పింది. పిల్లలు ఇక నాయనమ్మ కళ్ళ గంతలు కట్టి ఎక్కడి దొంగలు అక్కడనే గాప్ షూప్ దాక్కొని పోతుంటే పిల్లలను బయటకు దాక్కోమని పంపించి తలుపు పెట్టిందట. ఇక ముందే ప్లాన్ చేసుకున్నట్టు అత్త మీద పెట్రోల్ పోసింది, అగ్గంటు పెట్టింది. ఇక ఏం తెలియనట్టు అయ్యో అయ్యో మా అత్తకు అగ్గంటుకున్నదని ఇక దొంగ ఏడుపుల బొబ్బ పెట్టిందట. ఫైర్ ఇంజన్ వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చే వరకు ఆమె ప్రాణం పోయింది.